హాయ్ ఎవ్రీవన్, మేము మొన్న రీసెంట్గా Ooty వెళ్ళినప్పుడు అక్కడ టీ ఫ్యాక్టరీ చూసాము. సో అక్కడ కంప్లీట్ ప్రాసెస్ అనమాట ఇది tea powder making process. So first tea తోట నుంచి వెళ్ళి తీసిన ఆకుల్ని ఇక్కడ కంటైనర్లో వేసేసి వాటిని చేంజ్ చేస్తూ వస్తారు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి. సో ఫస్ట్ ఆకుల్ని దాంట్లో వేసిన తర్వాత వాటిని పీసెస్ లాగా చేస్తారనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే కంప్లీట్గా పీసెస్ లాగా వేసేసి మనకు కావాల్సిన సైజులో కట్ చేస్తూ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంది, మళ్ళీ సైజు కూడా వేరే వేరే ఉంది, నేను చూపిస్తాను లాస్ట్ మూమెంట్లో. సో ఈ విధంగా ఈ ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇంకా చిన్నగా అవుతాయి అన్నమాట. వాటి నుంచి హీట్ వేవ్స్ని పంపిస్తూ దాన్ని తేమను తీసేసేస్తూ సో ఈ విధంగా ఇప్పుడు ఈ సైజుకి వచ్చాయి. వాళ్ళు బాగానే చూపించారు, మమ్మల్ని అలౌ చేశారు. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, మరీ ఇక కంప్లీట్గా మనకు కావాల్సిన సైజులోకి వచ్చేసాయి. కాకపోతే అది కొంచెం పచ్చిగా ఉంటుంది, దాన్ని లాస్ట్కు ఒక కంటైనర్ పంపిస్తారు. ఇది లాస్ట్ బెల్ట్ అన్నమాట. ఈ బెల్ట్ నుంచి డైరెక్ట్గా ఆ పౌడర్ అంతా వెళ్ళేసేసి ఒక పెద్ద కంటైనర్లో ఫైనల్ వెళ్తుంది అనమాట. ఇదే అనమాట. ఇది కంప్లీట్గా మనకు ఒక పెద్ద కంటైనర్ ఉంది. సో ఆ కంటైనర్లో కూడా వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ఏంటంటే హీట్ వేవ్ పంపిస్తారు. ఇదే పెద్ద కంటైనర్. హీట్ వేవ్స్ని పంపించేసేసి అందులో తేమ శాతాన్ని తీసేస్తూ ఒక పెద్ద ఫ్యాన్ పెట్టేసేసి మనకు తేమ వెళ్ళిపోయిన తర్వాత మనకు కావాల్సిన టీ పౌడరు బయటకు వచ్చేస్తుంది. ఇంకా చూడండి, ఇదంతా మన కంటికి కనుక కనబడదు, చాలా ఒక దుమ్ములాగా వస్తుంది అనమాట ఈ పౌడర్ అంతా. చూడండి ఎంత సైజు ఉందో, ఇక్కడ కనబడుతుందంతా ఫోర్ ఇంచ్ ఫైవ్ ఇంచ్ ఉందన్నమాట. అంత లేయర్గా ఫామ్ అవుతుంది, దుమ్ములాగా వస్తుంది కంప్లీట్గా. ఫైనల్ స్టేజ్ ఇది. సో దీన్ని ఈ బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు సంచులో నింపేస్తారు. నెక్స్ట్ మనకు కనబడుతూ ఉంటుంది. సో ఇదంతా దుమ్ము వస్తుంది, దుమ్ములాగా వస్తుంది కంప్లీట్గా. అంటే దాంట్లో తేమ మొత్తం వెళ్ళిపోయింది కంప్లీట్గా. మనకు కావాల్సిన టీ పౌడర్ వస్తుంది. ఇక్కడ ఫిల్టరింగ్ చేస్తారనమాట. ఆ వచ్చిన పౌడర్ని తీసుకొచ్చి ఇందులో filter చేస్తూ ఉంటారు.
ఇది ఇక్కడ మేడం, ఇక్కడ ఫిల్టర్ అవుతుంది. హలో, ఇవి four qualities: quality one, quality two, quality three, four, five.
Type one, type two, type three, type four, type five. ఈ సంచులు నింపుతారు.
అర్థమైందా? ఈ బ్యాగ్స్ వెళ్ళి మళ్ళీ అక్కడ
సంచులలో నింపేసిన తర్వాత మనకు కావాల్సిన క్వాలిటీని మనకి ఇస్తారనమాట. సో అక్కడ తీసుకెళ్ళి ఆ సంచుని అక్కడ నింపుతారు.
అక్కడ నుంచి వెళ్ళి
ఆ నింపిన తర్వాత అలా వచ్చేసేసి బయటకు వచ్చేసేసి ఇక్కడ మనకు ప్యాకింగ్ చేస్తారు.
అటు వెళ్ళిపోయి అక్కడ ప్యాకింగ్.
ఇక్కడ మాన్యువల్ అనమాట. మాన్యువల్గా ఒక పర్సన్ ఉండి ఆ ఏ బ్యాగ్ నుంచి ఏ ఫిల్టర్ నుంచి వస్తుందో అక్కడ నుంచి వెళ్ళి వాళ్ళు ప్యాకింగ్ చేసేసి ఇక్కడ కుప్పలాగా వస్తూ ఉంటారు. అది చూడండి ఎట్లా వస్తున్నాయో ప్యాకెట్స్ వన్ బై వన్. ఇందులో కూడా ఫోర్ టైప్స్ ఉన్నాయి, ఫోర్ ఫైవ్ టైప్స్ ఫిల్టర్స్ ఉన్నాయి, అంటే ప్యాకింగ్ ఫిల్టర్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇది complete tea powder making process Ooty లో చూసాము. సో అది చూడండి ఎట్లా వస్తున్నాయో వన్ బై వన్. అంటే దగ్గర దగ్గర వన్ మినిట్కి అంటే థర్టీ టు ఫార్టీ సెకండ్స్కి ఒక ప్యాకెట్ ప్రింట్ అవుతుంది. సో ఇక్కడ మనకు మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత మనకు ఫ్రీగా టీ ఇస్తారు. చాలా టేస్టీగా ఉంది టీ.
రకరకాల దీంట్లో మళ్ళీ రకరకాల టీ టైప్స్ ఉన్నాయి. మళ్ళీ జింజర్ టీ అని, మసా మసాలా టీ అని, ఇందులో బోర్డ్స్ కూడా ఉంది చూడండి, రకరకాల టైప్స్ ఉన్నాయి. మనకు కావాల్సిన ఇండి ఇక్కడనే అమ్ముతారు. మళ్ళీ కేజీ నుంచి వెళ్ళి హాఫ్ కేజీ, పావు కేజీ, పావు కేజీ లేదు కానీ వన్ కేజీ. ఇదేమో చాక్లెట్ ఫ్యాక్టరీ పక్కనే ఉందన్నమాట. సో అది నేను కంప్లీట్ వీడియో తీయలేదు.
ఇది చాక్లెట్ చేసే machine.
ఇదేమో tea powder making process old machine ఇది అక్కడ పెట్టారు, ఇప్పుడు వాడతలేరు కానీ ఇప్పుడు కొత్త మిషన్స్ వచ్చేసినాయి.
Orthodox roller.
ఇదంతా old machines. Thank you, thank you watching my video. Subscribe please.